విశాఖ కైలాసగిరిలో దేశంలోనే అతి పొడవైన గాజు స్కైవాక్ బ్రిడ్జ్ సిద్ధం. విశాఖపట్నం టూరిజంలో కొత్త ఒరవడి సృష్టించేందుకు కైలాసగిరిపై దేశంలోనే అతి పొడవైన 55 మీటర్ల గాజు స్కైవాక్ బ్రిడ్జ్ సిద్ధమైంది. విశాఖ మహానగర ప్రాంత అభివృద్ధి సంస్థ (VMRDA) ఆధ్వర్యంలో టైటానిక్ వ్యూ పాయింట్ సమీపంలో నిర్మితమైన ఈ బ్రిడ్జ్ 7 కోట్ల వ్యయంతో పూర్తయింది. కేరళలోని వాగమన్ గ్లాస్ బ్రిడ్జ్ను అధిగమించి ఇది దేశంలోనే అతి పొడవైన గాజు వంతెనగా రికార్డు సృష్టించింది. గాజు వంతెన 100 మందిని భరించగల సామర్థ్యం కలిగినప్పటికీ భద్రతా దృష్ట్యా ఒకేసారి 40 మందికి మాత్రమే అనుమతిస్తారు. బ్రిడ్జ్పై నడిచేటప్పుడు గాల్లో తేలి ఆడుతున్న అనుభూతి కలుగుతుంది. చుట్టూ ఎత్తైన కొండలు, కింద లోయ, కనుచూపు మేర సముద్రం, నగర స్కైలైన్ దృశ్యాలు పర్యాటకులను ఆకట్టుకుంటాయి. సాహస ప్రియులకు ఈ బ్రిడ్జ్ థ్రిల్తో కూడిన అద్భుత అనుభవాన్ని అందిస్తుందని VMRDA అధికారులు చెబుతున్నారు. 2024 అక్టోబర్లో చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రాజెక్టుకు వేగం పెరిగింది. VMRDA RJ అడ్వెంచర్స్తో కలిసి ఈ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య ప్రాజెక్టును చేపట్టింది. టికెట్ అమ్మకాల్లో VMRDAకు 40% ఆదాయం వస్తుంది. మిగిలినది భాగస్వాములకు పంచబడుతుంది. ఈ బ్రిడ్జితో పాటు కైలాసగిరిలో 150 మీటర్ల రెండు వైపులా జిప్ లైన్, స్కై సైక్లింగ్ ట్రాక్లు కూడా సిద్ధమయ్యాయి. 2 కోట్లతో నిర్మితమైన ఈ ఆకర్షణలు ట్రయల్ రన్స్ పూర్తి చేసి త్వరలో పర్యాటకులకు అందుబాటులోకి వస్తున్నాయి. రాజేష్, skywalk glass bridge నిర్వాహకులు Vizagvisionతో మాట్లాడుతూ కైలాసగిరి 360 అడుగుల ఎత్తులో ఉండి సముద్రం, లోయ, ఆకుపచ్చ కొండల దృశ్యాలతో ఇప్పటికే పర్యాటక ఆకర్షణగా ఉంది. సంవత్సరానికి సగటున 3 లక్షల మంది సందర్శకులు వస్తారు. ఈ గాజు బ్రిడ్జ్, జిప్ లైన్, స్కై సైక్లింగ్తో సందర్శకుల సంఖ్య మరింత పెరుగుతుందని అంచనా. టికెట్ ధరలు 100 నుండి 300 మధ్య ఉంటాయి. ఇది 10 నుండి 15 నిమిషాల థ్రిల్ అనుభవాన్ని అందిస్తుంది. ఈ బ్రిడ్జ్ విశాఖను గ్లోబల్ టూరిజం మ్యాప్లో మరింత ప్రముఖంగా నిలిపే అవకాశం ఉంది.
ఇండియాస్ లాంగెస్ట్ క్యాంటిలివర్ బ్రిడ్జ్ అండి ఇది, as of 55 meters length. So కేరళలో మేము ఫస్ట్ ప్రాజెక్ట్ చేసింది 35 మీటర్స్ లెంత్. సో ఆ 35 మీటర్స్ లెంత్ని ఇక్కడ మేము సూపర్ సీడ్ చేసి 55 మీటర్స్ లెంత్ మేము ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ సాయిల్ టెస్ట్ చేయడానికి అరౌండ్ 25-30 ప్లేసెస్ మేము చెక్ చేసాం. చెక్ చేస్తే ఈ ప్లేస్ ఒకటే మాకు అనుకూలంగా దొరికింది. సాయిల్ టెస్ట్ ప్రూవ్ అయిందనమాట. దాని తర్వాత ఆ సాయిల్ టెస్ట్ బేస్ చేసుకుని ఇంజనీర్స్ డిజైన్ ఇవ్వడం జరిగింది. సో ఫైనల్లీ ఇంత అందమైన బ్రిడ్జ్ ఆ డిజైన్ ప్రకారం చూసుకొని, ప్లస్ హుద్హుద్దును కూడా మన మనసులో పెట్టుకొని, ఆ విండ్ ఫోర్స్ని మనసులో పెట్టుకొని, ఆ everything before making the design all aspects taken into the account చూసుకున్న తర్వాత మనం డిజైన్ చేయడం జరిగిందనండి. సో ఎవ్రీథింగ్ డిజైన్ చేసిన తర్వాత యాక్చువల్లీ మేము డిజైన్ చేసింది 150 persons at a time అని చెప్పి డిజైన్ చేసాం. బట్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ చూసుకుంటూ మేబీ విండ్ ఫోర్స్ ఒక్కోసారి ఎక్కువ ఉండొచ్చు అని ఓన్లీ 40 మెంబర్స్ వరకు అలౌ చేయాలని అనుకుంటున్నాం. అండ్ మీరు టికెట్ గురించి అనుకున్నట్టయితే అరౌండ్ 250-300 అనుకుంటున్నాం, బట్ not yet decided అండి. Within ఒక week that will be decided. And మీకు నైట్ పూట మీకు మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8:30 8 వరకు అలో ఉంటుంది బ్రిడ్జ్ మీద. అండ్ వాక్ వచ్చేసి 5 to 7 minutes walk time ఇస్తాం. ఎందుకంటే కేరళలో కూడా అంతే ఇస్తున్నాము, walk to 5 to 10 minutes ఇస్తున్నాం. ఇక్కడ కూడా 5 to 7 minutes walk time ఇస్తున్నాం. ఫైనల్లీ ఇది ఇంకొక 2-3 డేస్లో ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత మీరు ఒకసారి వాకింగ్కి వచ్చారంటే that will be very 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 nice feeling అండి. ఆ ఫీలింగ్ కోసమని ఒకసారి రావచ్చు. రాజగిరిలో వచ్చేసి అది 29 మీటర్స్ ఎంత ఉంది, కేరళలో 35 మీటర్స్ అండి. సో ఇక్కడ పెట్టడానికి ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు మన రెండు తెలుగు స్టేట్స్లో చూసామంటే ఒక అడ్వెంచర్ థ్రిల్లింగ్ ప్రాజెక్ట్ అంటే ఏం లేదు, నోన్ ప్రాజెక్ట్. ప్లస్ ఇక్కడ మేము కేరళలో మేము ఎప్పుడు కట్టినా మాకు ఉన్న ఫీలింగ్ ఏంటంటే మాకు సీ ఫేసింగ్ ఎప్పుడు ఉంటే బాగుంటుంది, సీవ్యూ ఉంటే బాగుంటుంది చాలాసార్లు అనిపించింది అక్కడ. సో లక్కీలీ ఇక్కడ సీవ్యూ కలిసి వచ్చింది. ఆ సీవ్యూ ఉన్న ప్లేస్లో మాకు సాయిల్ టెస్ట్ కూడా కలిసి వచ్చింది. సో ఆ ఉద్దేశం ప్రకారం ఇక్కడ సీవ్యూ ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈవెన్ చైనాలో కూడా పోలు గ్లాసు ఉన్నాయండి, బట్ అక్కడ సీవ్యూ లేదు. మనకు లక్కీలీ మన అదృష్టమో వైజాగ్ అదృష్టమో తెలియదు కానీ ఇక్కడ సీవ్యూలో ఉన్న లొకేషన్ దొరకడం అనేది really we feel ourself as fortune.
అంటే నాకు తెలిసి ఇది సీవ్యూ అనేది ఇది ఒకటేనేమో
అవునండి, ఇది ఒక్కటేనండి విత్ సీవీ.
ఇండియాలోనే.
అవునండి, ఈవెన్ రాజగిరిలో చూస్తుంటే అక్కడ కూడా సీవీ లేదు, ఓన్లీ హిల్స్ మీదే ఉంటుంది. It's 55 metres లెంత్లో సీవీ రావడం అనేది నిజంగా చాలా అదృష్టం అని మేము అనుకుంటున్నాం. 7 క్రోర్స్ అయిందండి. Actually initially we thought finish it around 6, but quality కట్టే కొద్దీ కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేయడం జరిగింది. సో క్వాలిటీ పెంచుకుంటూ వెళ్ళడం జరిగింది. సో ఫైనల్లీ అరౌండ్ 7 క్రోర్స్లో మేము కంప్లీట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ 1 year to 99 years వరకు అలౌ చేస్తాం. 99 years and who can walk, no age limit అండి యాక్చువల్గా. ఎందుకంటే only carrying babies, not carrying women కాదు, క్యారింగ్ బేబీస్ బిలో 1 year. మనం భుజాన్ని వేసుకుని వస్తాము, సో హ్యాండిల్ వచ్చేసి మన భుజం వరకు ఉంటుంది. సో అండర్ పొరపాటున ఈ షివరింగ్ చూసినప్పుడు ఏదైనా ప్యానిక్ వచ్చినప్పుడు ఏదైనా క్యాజువాలిటీ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి only below 1 year is not allowed. That భుజం మీద వేసుకొచ్చే చంటి పిల్లల్ని అలౌ చేయట్లేదండి. నెక్స్ట్ పెట్స్ అలౌ చేయట్లేదండి, because ఈ పెట్స్ వాటికున్న నెయిల్స్ వల్ల మొత్తం స్క్రాచెస్ వస్తాయి, entire glass will become ugly. అందుకని చెప్పి పెట్స్ not అలో చేయట్లేదు. సో ఈ రెండు మాత్రమే మేము అలో చేయట్లేదు, below 1 year and pets, below 1 year babies and pets. Material UK నుంచి తెప్పించామండి. మీకు ఎంటైర్ రోప్స్ వచ్చేసి మీకు యూకే నుంచి తెప్పించాము, ఎంత ఎస్ఎస్ రోప్స్ అనమాట, యూకే నుంచి తెప్పించాము. అండ్ గ్లాస్ ఆల్సో జర్మనీలో రెడీ అయిందండి. సో R&D అక్కడ అయింది, జర్మనీ తీసుకున్నాం. ఆ కంపెనీ నుంచి వాళ్ళ OEM company ఇండియాకి షిఫ్ట్ అయింది, ఇండియాకి పంపించారు. ఇండియా నుంచి బెంగళూరు నుంచి ఫైనల్లీ మన దగ్గర రీచ్ అవ్వడం జరిగింది అనమాట. సో ఆల్ మెటీరియల్ యూకేలోనే. ఒక steel MS entire bridge structure ఉన్న స్టీల్ మాత్రం మన టాటా స్టీల్ వాడామండి. ఎందుకంటే ఇది ఎంత వరల్డ్ వైడ్ టాటా స్టీల్ ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. అందుకని ఆ టాటా స్టీల్ తీసుకున్నాము. ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకుని టెస్ట్ చేసి, సో మాకు కావాల్సిన ఎంతైతే ఎంఎం ఉండాలి థిక్నెస్, దానికంటే డబల్ థిక్నెస్కి వెళ్ళి ఎంటైర్ స్ట్రక్చర్ మొత్తం వచ్చేసి 55 టన్స్ టాటా స్టీల్ వాడాం. రైల్స్, గ్లాస్ అండ్ రోప్స్ వచ్చేసి మనం యూకే నుంచి ఇంపోర్ట్ చేసుకున్నామండి. సో సేఫ్టీ పరంగా చూసుకున్నారంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. 1 వీక్లో ఓపెన్ అయిపోతుందండి. ఆల్ మీరు చూస్తున్నారు మొత్తం వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. చిన్న చిన్న బ్యూటిఫికేషన్ వర్క్స్ అవుతున్నాయి, చిన్న చిన్న పాలిషింగ్ వర్క్స్ అవుతున్నాయి. సో 3-4 డేస్ అది కూడా అయిపోతాయి. రేపటి నుంచి లోడ్ టెస్ట్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మా రికార్డ్స్ మెయింటైన్ చేసుకుంటాము. లోడ్ వస్తున్నప్పుడు ఎలా సస్టైన్ అవుతుంది, ఎంత రీడింగ్స్ అవుతుంది, ఆ రీడింగ్స్ మేము డిఫ్లెక్షన్ నోట్ చేసుకుంటాము. దాని ప్రకారం మేము ఓపెన్ చేసేస్తాం. Probably you can expect within 1 week అండి.
Vizag the city of destiny అని ఊరికే ఎవరు అనలేదు. ఇలాంటి మంచి ఇన్ని ప్లేసెస్ మన సిటీకి మనకి దగ్గరలో ఉన్నాయి కాబట్టి సో ఎవ్రీ వన్ ఎవరైతే దగ్గరలో ఉన్నారో, దూరంగా ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీ వచ్చి విజిట్ చేస్తారు ఇది. సో చాలా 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 అంటే చాలా థ్రిల్లింగ్గా ఉన్నది ఇది. ఇక్కడ ఉన్న ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా సూపర్ అసలు.
ఎట్లా ఉంది పైకి ఎక్కే?
ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ అవ్వాలి ఇది.
చుట్టూ గ్రీనరీ.
లాస్ట్ మూమెంట్ మనం బ్రిడ్జ్ ఎండ్ వరకు వెళ్ళేసరికి దీని తాలూకా ఉన్న ఆ ఫీల్ అనేది మనకు తెలుస్తుంది. లాస్ట్లో ఏదైతే ఎడ్జ్లో ఉన్నామో అక్కడ మనకి ఆ మూమెంట్ అనేది తెలుస్తుంది అనమాట. కొంచెం అటు ఎయిర్కి అటు ఇటు ఫ్లోట్ అవుతున్నట్లు గట చాలా బాగుంది.
చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
ఉమ్,
చుట్టూ గ్రీనరీ, సీ చూడడానికి చాలా బావుంది. కిందకి చూస్తే భయమేస్తుంది కానీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట వైజాగ్‌లో. చాలా చాలా బావుంది. ఫీలింగ్ మాత్రం చాలా బావుంది.
ఉమ్,
ఫస్ట్ టైమ్ నేను చూడడం గ్లాస్ బ్రిడ్జ్ ఇలా ఎక్కి చూడడం ఫస్ట్ టైము.
ఉమ్,
చాలా థ్రిల్లింగ్‌గా ఉంది.
చాలా బాగుంది గ్లాస్ బ్రిడ్జ్. ఇది అంటే థ్రిల్లింగ్గా కూడా ఉంది, బాగా చాలా బాగుంది.
ఉమ్,
కానీ చూడ్డానికి కొద్దిగా భయంగా ఉంది.
ఉమ్,
కింద చూస్తే ఇది చెట్లు చెట్లు కింద చాలా బాగుంది. కానీ కిందకి చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి, అలా ఉంది. అందుకు నాకు కొద్దిగా భయంగా కూడా ఉంది, కానీ చాలా బాగుంది. అప్పుడప్పుడు అలా అలా ఊగుతూ ఉంది గాలి గాలికి.
ఉమ్.
చాలా బాగుందండి గ్లాస్ బ్రిడ్జ్. ఫస్ట్ టైం థ్రిల్లింగ్గా ఉంది.
మీరు వెళ్ళిపోండి. మీరు అందరూ వెళ్ళిపోండి.
గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుంది. వ్యూ చాలా, బీచ్ వ్యూ చాలా బాగుంది. We are happy for the Glass bridge. Tourism బాగా డెవలప్ అవుతుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారు గ్లాస్ బ్రిడ్జ్ చూడడం వల్ల. గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుంది కింద నుంచి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.